విజయవాడలో SRR College పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీ రాజవీర వెంకట తుద్ర అప్పారావు బహదూర్ మరియు చుండి వెంకటరెడ్డి అనే ప్రముఖ వ్యక్తులచే స్థాపించబడింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బదిలీ చేయబడింది. అప్పటి నుంచి ప్రభుత్వ కళాశాలగా పనిచేస్తుంది. ఈ రోజు ఎనభై ఎనిమిదవ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు భారీగా హాజరయ్యారు. క్యాంపస్ మొత్తం పండుగ వాతావరణంతో కలకల్లాడుతోంది. జాతీయ గీతంతో ప్రారంభమైన ఈ వేడుకలో కళాశాల ప్రాధాన్యం, విద్యార్థుల ప్రతిభ, అలాగే గత ఏడాది సాధించిన విజయాలను ముఖ్య అతిథులు ప్రస్తావిస్తూ అభినందనలు తెలిపారు.
నా పేరు డాక్టర్ దేవరకొండ బాలసుబ్రహ్మణ్యం. ఇక్కడ నేను రాజనీతి శాస్త్రం అంటే పొలిటికల్ సైన్స్ చెప్తున్నాను. ఈరోజు ఎస్ఆర్ఆర్ కళాశాల యొక్క ఎనిమిది ఎనభై ఎనిమిదవ వార్షిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అంటే ఇంక రాబోయే రెండేళ్ల తొంభై సంవత్సరాలు నిండుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఎటు పోయింది ఇక్కడ పాఠం చెప్పినటువంటి ప్లేస్లో నేను మళ్ళీ ఒక రాజనీతి శాస్త్రాన్ని చెప్తున్నానంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఎన్టీ రామారావు గారు కూడా ఇక్కడే చదువుకున్నారు. అటువంటి కళాశాలకు ఎనభై ఎనిమిది సంవత్సరాలు నిండాయంటే చాలా గర్వంగా కూడా మాకుంది. కాబట్టి దీనిని పురస్కరించి పిల్లలందరికీ కూడా ఒక ముందుకు తీసుకెళ్లేటువంటి విధానంలో అందులో రెండు వేల ఇరవై ఐదు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మన యొక్క జీవన విధానంలోకి వచ్చేసింది. అటువంటి నైపుణ్యాలని మన పిల్లలకి ఇవ్వడానికి ఏ విధంగా అందించవచ్చు, ఏ విధంగా తీసుకెళ్ళాలి అన్నటువంటి ముఖ్యమైనటువంటి పొలిటికల్ సైన్స్లో ఏ మార్పులు తీసుకురావాలి, ఎలా తీసుకొస్తే బాగుంటుంది, అలాగే ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ అంటే మన భారతీయ విజ్ఞానం, భారతీయ విజ్ఞాన పరంపరని ఏ విధంగా అందించాలి అన్న విషయాల మీద నేను ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నన్ను ఒక కమిటీకి మెంబర్గా వేస్తే అక్కడికి వెళ్ళి మా ఇండియన్ పొలిటికల్ థాట్ అంటే వేదాల నుంచి ఈనాటి వరకు కూడా అనేక విషయాలని పొలిటికల్ సైన్స్లో చొప్పించి దాని యొక్క సిలబస్ను కూడా తయారు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలకి ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ గురించి మనం తెలియజేసేటువంటి ఒక మహోన్నతమైన అవకాశాన్ని నేను మన ప్రభుత్వమే కల్పించింది. కాబట్టి దీంట్లో అంటే వేదాల నుంచి, భగవద్గీత నుంచి, రామాయణం నుంచి, మహాభారతం నుంచి, అలాగే యాజ్ఞవల్క్య స్మృతుల నుంచి, కౌటిల్యుని అర్థశాస్త్రం నుంచి, తర్వాత ఆఖరికి పంచతంత్రం నుంచి కూడా ఎటువంటివి మనం నేర్చుకోవచ్చు, ఇవన్నీ కూడా రాజనీతి శాస్త్రంలో భాగంగా చేసి అందరికీ కూడా నేను ఒక మంచి సిలబస్ తయారు చేశాను మా యొక్క ఇతర సభ్యులతో కలిసి. అదే ప్రస్తుతం బిఏ విద్యార్థులకి మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ధన్యవాదాలు ఈ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు, కే యువ కెరటాలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీని గురించి ప్రత్యేకమైన విషయాలు తర్వాత నేను ఇంకొంచెం ఎక్కువగా డిస్కస్ చేస్తాను. Thank you, ధన్యవాదాలు.
Yeah.
తెలుగు, ఇంగ్లీషా? తెలుగు. సో ఈరోజు ఎస్ఆర్ఆర్ కళాశాల హిస్టరీలో eighty eighth annual day celebrate చేసుకుంటూ ఉన్నాము. It's a pride moment for our college. Hundred ఇయర్స్కి వెళ్ళాలి అని మనసారా కోరుకుంటున్నాము. ఎయిటీ ఎయిత్ యాన్యువల్ రిపోర్ట్ చదవటానికి భగవంతుడు నాకు ఒక మంచి అవకాశం ఇచ్చాడని నేను అనుకుంటున్నాను. ఈ కళాశాలలో నిజంగా నట సార్వభౌములు, జ్ఞానపీఠ అవార్డీలు అందరూ కూడా నడయాడినటువంటి ఈ ప్రాంతంలో చదువుకుంటున్నటువంటి పిల్లలందరూ కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అని ఈ కళాశాలలో చదువుకున్నటువంటి ఆలుమ్నైని మేము చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రొఫెసర్ రమేష్ గారు కాలేజ్కి వచ్చారు, పిల్లల్ని ఇన్స్పైర్ చేశారు. అలాగే గ్రాండ్ మాస్టర్ లలిత్ బాబు గారు కూడా కళాశాలకి విచ్చేసి ఉన్నారు చీఫ్ గెస్ట్గా. పిల్లల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఎలాగ కాన్సన్ట్రేట్ చేయాలో, ఎత్తుకు పై ఎత్తులు ఎలా వేయాలో, ఉన్నత శిఖరాలు ఎలా అధిరోహించాలో వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఇలా రవి గారు ఈ కళాశాలలో లెక్చరర్గా పనిచేసి, ప్రిన్సిపల్గా పనిచేసి, ఇప్పుడు మైలవరంలో పనిచే ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి ఆయన కూడా విచ్చేశారు. పిల్లల్ని ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. పిల్లల్ని మోటివేట్ చేశారు. వారి యొక్క ఉద్యోగాల గురించి, వారి యొక్క ఇంటర్న్షిప్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎస్ఆర్ఆర్ కళాశాలలో P G or U G, whatever they are doing, they must have a bright career. So మేము ఇంటర్న్షిప్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. That is paid internships, and after that also that paid internship will be converted as the employment. If at all they are willing to work, they can work. Otherwise they can go for any post graduation. So many student, students, they are writing the CUET examination and they are entering into central universities and prestigious universities also. So I wish that every student who is studying in S R R College, they should uphold their degree in one hand and with another hand they should uphold their appointment offer letter also. And I wish that all my students should have a bright future.
ఈరోజు ఎయిటీ ఎయిత్ వార్షికోత్సవ దినం సందర్భంగా ఎస్ఆర్ఆర్ సివిఆర్ కాలేజ్ వాళ్ళకి చా నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఈ ఫంక్షన్కి నన్ను పిలిచి చీఫ్ గెస్ట్ కింద ఆ, ఒక యూత్ డిగ్రీ కాలేజ్ పిల్లలు చాలామంది ఉంటారు, వాళ్ళు ఇన్స్పైర్ చేయడానికి నన్ను పిలిచి, కానీ రివర్ తిరిగి వెళ్ళి నేనే ఎక్కువ ఇన్స్పైర్ అయ్యి వెళ్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, చాలా కాలేజీలో మనం చూస్తూ ఉంటాం చదువు ఇదే కాకుండా ఈ కాలేజీలో ఇంకొక ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే, స్టూడెంట్స్ కంటే ఉపాధ్యాయులకి ఎక్కువ అచీవ్మెంట్స్ వచ్చినాయి ఇందాక నేను ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడంలో. సో అది చాలా అనిపించింది, ఎందుకంటే చాలా రే రేర్గా చూస్తాం మనం టీచర్స్కి అచీవ్మెంట్ స్పోర్ట్స్లో కూడా ఎస్పెషల్లీ కాంపిటేట్ చేయడం. కానీ కాలేజ్లో ఈ స్టూడెంట్స్ ఈక్వల్గా టీచర్స్ కూడా చేస్తున్నారు. So one of the important point అని చెప్పొచ్చు, ఈ కాలేజ్ ఎలా ఎంత ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో స్టూడెంట్స్కి టీచ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కార్యక్రమాలు మళ్ళీ ఇంకా ముందు ఇంకా ఎక్కువ జరుపుకోవాలని, ఇలా మనకి ప్రాముఖ్యతను స్టూడెంట్స్ని స్పోర్ట్స్లోనే కాకుండా వివిధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ బయోకెమిస్ట్రీలో కానీ ఎక్కువ సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఓల్డ్ స్టూడెంట్ కింద దగ్గర దగ్గర ఇరవై యాభై సంవత్సరాల క్రితం ఈ స్కూల్లో నేను చదివి, మళ్ళీ ఈ స్కూల్లో ఒక చీఫ్ గెస్ట్ కింద ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్కి వచ్చినందుకు నేను చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది. అదే రకంగా ఆ రోజు నుంచి ఈ రోజుకి కాలేజీ చాలా పలు రకాలుగా అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చెందటమే కాకుండా ఎన్నో రకాల feathers it has got its own cap అనమాట. అలా చేసిన ప్రిన్సిపాల్ గారికి మరియు అందరూ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, దానిని ఉపయోగించుకుంటున్న స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఈ ప్రోగ్రాము, ఈ సెలబ్రేషన్ అనేది చాలా గొప్పగా జరుగుతుంది. ఇది చూసి నాకు I'm inspired. Really, I'm telling you, it's very great program what has been conducted by S R R C V R Government College. I wish them all the best. ఇదే రకంగా అన్ని రకాల్లో, అన్ని రంగాల్లోనూ ఫ్యాకల్టీ, స్టూడెంట్స్ ఇప్పుడు ఏ విధంగా పురోభివృద్ధి చేసి చూపించారో అదే రకంగా ముందుగా ఒక వికసిత్ భారత్ వైపు నడవాలని మా కోరిక. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.